ఇంకా మధుర శ్రీకృష్ణ జన్మస్థలమైన మధురకు వచ్చామట. ఈ పవిత్రమైన ప్రదేశం అడుగు పెట్టడమే ఒక అదృష్టంగా భావిస్తాము. బృందావనం ఏంటి, మధుర ఏంటి, ఎందుకంటే ఇక్కడ శ్రీకృష్ణుడు జన్మించాడని మనకు నమ్మకం. అట్లానే సప్తపురి అంటే ఏడు నగ ఏడు నగరాలు యాత్రలో పూర్వం ఋషులందరూ కూడా ఈ సప్తపురి అన్ని ఏడు నగరాలు దర్శనం చేసుకుంటే తీర్థయాత్రలంతా చేసిన ఫలితమని ఇప్పుడు కాదు, కృతయుగం నుంచి కూడా అట్లా అన్నిట్లోనూ మన పురాణాల్లో ప్రకారం ఉంటది. ఆ సప్తపురుల్లో ఒకటైన ఈ మధురలో కాడు కాలు అడుగు పెట్టామట. బృందావనం బృందావనే మధుర అంత విశిష్టత అన్నమాట. మన హిందువులు పవిత్రంగా భావించే ఏడు నగరాల్లో ఇది ఒకటి మాట. ఇక్కడ కుండ ఉంది. అయితే కృష్ణ జన్మస్థాన ఆలయం సముదాయం ఇక్కడ మధురలో ఉంది కాబట్టి ఇందులో శ్రీకృష్ణుడు జన్మించిన ప్రదేశంగా భావించే ఒక గర్భగుడిగా ఉంది. అక్కడ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు దేవకి మరియు వసుదేవులకు మధురలో ఒక జైలు గదిలో జన్మించాడని, ఈ ప్రదేశంలో అతను జన్మించాడని నమ్ముతామట. ఇక్కడే కేశవదేవుని ఆలయం అని, భాగవత భవనం వంటి ప్రధాన దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ మోక్షదాయని తీర్థం అని మధురను మోక్షదాయని తీర్థం అని కూడా పిలుస్తారన్నమాట. అంటే మోక్షాన్ని ప్రసా ప్రసాదించే పవిత్ర స్థలం అని అర్థం అన్నమాట. అంత గొప్పది ఈ స్థలం అన్నమాట. హిందూ మతంలో ఒక ముఖ్యమైన తీర్థ యాత్ర స్థలం మరియు ప్రతి సంవత్సరం అనేక మంది యాత్రికులను ఆకర్షిస్తుంది. ఎందుకంటే కృష్ణుడే ఆకర్షణ కదా. ఈ నగరం ఉత్తరప్రదేశ్లో ఉంది మరియు యమునా నది ఒడ్డున ఉంది కదా. ముఖ్యంగా చెప్పాలంటే మధుర అనేది శ్రీకృష్ణ జన్మస్థలంగా ఒక పవిత్రమైనదిగా పురాణ కథల ప్రకారం, మత ప్రకారం, మత మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక ముఖ్యమైన తీర్థయాత్రా స్థలం. సప్తపురిలో ఇది ఒకటి మాట. ఇది దర్శించుకుంటే ఎంతో ముఖ్యమాట. పూరి, నెక్స్ట్ మధుర, కంచి, ఇంకా నెక్స్ట్ బద్రీనాథు, ఇవన్నీ సప్తపురులు అన్నమాట. ఇది కృతయుగం నుంచి కూడా ఋషులు ఈ సప్తపురులు దర్శనం చేసుకుంటే మొత్తం అన్ని దర్శనం చేసుకున్న ఫలితం అంటారన్నమాట. ఓం శ్రీ తీర్థయాత్ర చేసిన ఫలితం అంటారన్నమాట. ఆ సప్తపురులు అయోధ్య కూడా ఒకటి. అంటే ఏడు నగరాలు అనుకున్నాం కదా. అయోధ్య, మధుర, మాయా అంటే హరిద్వారం అట, కాశీ అంటే వారణాసి, కాంచీ అంటే కాంచీపురం అనుకున్నాం కదా. అలాగే ఉజ్జయిని అన్నమాట, అవంతిక ఉజ్జయిని కూడా చూసాం. ద్వారావతి అంటే ద్వారక అన్నమాట. నేను ఇంకా పూరి ఒకటి చూడలేదు, ద్వారకా ఒకటి చూడలేదు అన్నమాట. పూరి కూడా విశిష్టమైనది కానీ అసలు ఈ ఈ ఏడు ముఖ్యమాట. అయోధ్య అంటే శ్రీరాముడి జన్మస్థలం కాబట్టి, మధుర అంటే శ్రీకృష్ణుడి జన్మస్థలం కాబట్టి, మాయ అంటే హరిద్వారు, గంగానది పవిత్రమైన తీరంలో ఉంది కాబట్టి, కాశీ వారణాసి అంటే.